ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వందలాది మంది ఉగ్రవాదుల్ని, 1500 మంది పైన అంటున్నారు, ఇంకా అధికారిక లెక్కలు తెలియాల్సి ఉంది. వందలాది మంది ఉగ్రవాదుల్ని మట్టు పట్టినటువంటి భారత సైన్యానికి ఈ సందర్భంగా శుభాభినందనలు ఎంత పొగిడినా తక్కువేనండి తెలియజేసుకుంటూ, సింధూర్ అనే పేరుంది చూసారా, ఇది హనుమంతుణ్ణి సూచిస్తుంది అని రక్షణ మంత్రి చెప్పడం జరిగిందండి. నిజమేనండి, హనుమంతుడు శత్రురాజ్యంలోకి చొరబడి శత్రురాజ్యం మీద దాడి చేసి దహనం చేసి, లంకా దహనము అని మనం అంటాం చూసారా, లంకా దహనం చేశాడు ఆయన. శత్రురాజ్యంలోకి వెళ్ళాడు, లంకను దహించి వేశాడు, శత్రువులతో సంభాషించాడు, శత్రువులకు బుద్ధి చెప్పాడు, శత్రువుల చేతికి చెక్కకుండా తెలివిగా తప్పించుకుని బయటకు వచ్చేసాడండి. అదేవిధంగా భారత సైన్యం కూడా శత్రురాజ్యంలోకి వెళ్ళింది, శత్రువులకు బుద్ధి చెప్పింది, శత్రువుల్ని శిక్షించింది, శత్రువులకు చిక్కకుండా మళ్ళీ తెలివిగా భారతదేశానికి తిరిగి వచ్చేసింది. సింధూరం అన్న వెంటనే మనకు హనుమంతుడు గుర్తొస్తాడు. ఆ విధంగా హనుమంతుణ్ణి ఆదర్శంగా తీసుకుని భారత సైన్యం నాడు లంకా దహనం చేసినట్లుగా నేడు ఉగ్రవాద దహనం చేసిందండి.